ఇప్పుడైతే మనకి నువ్వుల నూనె, వేరుశనగ నూనె పార్సెల్ ఉంది తాడేపల్లిగూడెం. నువ్వుల నూనె అయితే తీస్తున్నాను, వేరుశనగ నూనె తీయాలి. దగ్గర
మనం ఆయిల్ అయితే డబ్బాలో తీస్తున్నాం కదా, స్టీల్ డబ్బాలోంచి, దాంట్లోంచి వేస్తుంటే కింద మీద అయితే ఒలబోసేస్తున్నాం చాలా మట్టుకి, కింద నుంచి అయితే ఒలిగిపోతుంది.
దగ్గర.
అందుకని ఇప్పుడు నేను ఈ డబ్బాలో అయితే వేసాను. ఈ డబ్బాలోంచి డైరెక్ట్గా దాంట్లోకి అయితే వేస్తున్నాను అనమాట. అంటే మనం ముందే వేసిన పార్సెల్ చేసేటప్పుడు ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని స్టీల్ డబ్బాలోంచి అప్పుడు దీంట్లోంచి అయితే పట్టుకుంటున్నాం అన్నమాట. ఎంత కావాలంటే అంతే దీంట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇందులో ఈజీగా ఉంది మనకి బాటిల్లో పట్టడానికి. చూసారా, ఎంత కావాలంటే అంత, మనకి ఎన్ని డ్రాప్స్ పడాలంటే అంత అలాగైతే వేసుకోవచ్చు అన్నమాట. బాగుంది ఇది.
అండి. ఇప్పుడైతే మనం తాడేపల్లిగూడెం యేసురాజు గారికి అయితే 2 కేజీలు జీడిపప్పు, 5 కేజీలు వేరుశనగ నూనె, 2 కేజీలు 2 లీటర్ల నువ్వుల నూనె, 1 కేజీ 1 లీటర్ వచ్చి కురుడి కొబ్బరి నూనె. ఇవన్నీ కూడా మనం తాడేపల్లిగూడెం యేసురాజు గారికి అయితే పార్సెల్ అయితే ఆర్టీసీకి అయితే వేస్తున్నానండి ఇవన్నీ కూడా. ఇప్పుడైతే మనం ఇది తాడేపల్లిగూడెం యేసురాజు గారికి అయితే పార్సెల్ అయితే రెడీ చేస్తున్నాను. ఇది పార్సెల్ వేసిన తర్వాత మనం ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. ఇంతకుముందు కూడా వేసానండి పార్సెల్ వీళ్ళకి, వేరుశనగ నూనె, నువ్వుల నూనె వేసాను. అది అయిపోయింది, మళ్ళీ కావాలని చెప్పారు. అందుకని ఇప్పుడు మళ్ళీ పార్సెల్ అయితే వేస్తున్నాను. ఇది వేరుశనగ నూనె వచ్చేసి లీటర్ వచ్చి 400 అండి. నువ్వుల నూనె వచ్చేసి లీటర్ వచ్చి 500 అండి. కురుడి కొబ్బరి నూనె వచ్చి లీటర్ వచ్చి 600. jeedipappu కాల్చింది మొన్నటిదాకా 900 అమ్మేవాళ్ళం, ఇప్పుడైతే 930. పండగ కదా, సంక్రాంతికి ఇంకా 2 రోజుల్లో పండగ కదా, 930. ఇప్పుడు పండగ వెళ్ళిన తర్వాత ఇంకా రేటు పెరిగిపోతుందంట jeedipappu కాల్చింది. ఇప్పుడు 930 రూపాయలు. ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ కూడా మనం బాక్సులు అయితే ప్యాక్ చేసి మనం ఇప్పుడైతే ఆర్టీసీకి అయితే అట్టుకెళ్దాం.
మీకు ఎవరికైనా సరే మన దగ్గర వేరుశనగ నూనె, నువ్వుల నూనె, jeedipappu, నువ్వులు తెలగపిండి, dryfish, ఎండ్రొయ్యలు, ఎండు చేపలు, పాల మెత్తళ్ళు, మెత్తళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చు. నాకు ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను నేను, మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చు. చెప్తే వాట్సాప్లో నాకు మెసేజ్ పెడితే నేనైతే మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన నేను పంపడం అయితే జరుగుతుంది. అన్నీ కూడా క్లియర్గానే చెప్తానండి నేను. దీంట్లోనే ఎంత రేటు ఏంటి అనేది కూడా క్లియర్గానే ఉంటాయి, మీరైతే చూడొచ్చు.
మన దగ్గర నువ్వుల నూనె వచ్చేసి గానుగలో ఆడేస్తాం మనం. ఒక 100 కేజీలు నువ్వులు, 100 కేజీలు వేరుశనగ అయితే వేసుకుని సొంతంగా ఆడేస్తాను అనమాట. ఆయిల్ అయితే 100% ప్యూర్ అండి, ఎందుకంటే మనం సొంతంగా ఆడిస్తాం కాబట్టి. జీడిపప్పు కూడా మనం సొంతంగానే చేస్తాం అన్నమాట. వెళ్ళి అక్కడ కాల్చే దగ్గరుండి మనం చూసి అన్నీ కూడా క్లియర్గానే తెస్తాను. మీకు ఏది కూడా 100% ప్యూర్ అండి, మీరైతే అదైతే మాత్రం గ్యారంటీ.
1 2 3 4 5 6 7 8, 8 బాటిల్ అండి ఇవి. 4 4 8 బాటిల్.
కురుడి కొబ్బరి నూనె కూడా ఆడించాను, మీకు ఎవరికైనా కావాలితే అది కూడా పంపడం అయితే జరుగుతుంది. కురుడి కొబ్బరి నూనె అయితే మనం కురుడీలు అయితే కొట్టామండి. కురుడీలు అయితే కొట్టి అందులో అది కూడా వీడియో పెట్టాను నేను. కురుడీలు ఎలా చేస్తాం, కురుడీలు కొబ్బరి నూనె ఎలా ఆడిస్తాం అనేది వీడియో అయితే పెట్టాను, అది కూడా మీరు చూడొచ్చు. గానుగ నూనె తయారు చేసేటప్పుడు కూడా మనం వీడియోలు అయితే తీస్తాను, అది కూడా పెడతాను యూట్యూబ్లో, అది కూడా ఉంటాయి చూడండి. వేరుశనగ నూనె ఆడించేటప్పుడు, నువ్వులు ఆడించేటప్పుడు అవన్నీ కూడా, కురుడి కొబ్బరి నూనె ఆడించేటప్పుడు కూడా వీడియోలు అయితే తీసి పెడతాను. అవన్నీ కూడా మీరు చూడొచ్చు మన యూట్యూబ్లో, Ramana Videos యూట్యూబ్ ఛానల్లో మీరు అయితే చూడొచ్చు అన్నమాట. Ramana Videos యూట్యూబ్ ఛానల్ అనేది స్పేస్ ఇవ్వకుండా కొట్టాలండి. Ramana Videos అని కొడితే మా ఛానల్ అయితే యూట్యూబ్లో వస్తుంది, మీరు అదైతే చూడండి. మన దగ్గర అన్నీ కూడా ప్యూర్గానే ఉంటాయండి, అన్నీ కూడానే పక్కాగానే మనం సొంతంగానే చేస్తాను. మ్యాక్సిమం అన్నీ కూడా సొంతంగానే తయారు చేస్తాను నేను. నేనే దగ్గరుండి అన్నీ కూడా చూసుకుంటాను ప్రతిదీ కూడా. మీరు అవన్నీ కూడా చూడొచ్చు. మీకు ఏం కావాల్సినా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. మీకు అన్నీ కూడా మేము పార్సెల్ చేయటం, నేను ఇప్పుడు పార్సెల్ అన్నీ చేస్తున్నాను కదా, అన్నీ కూడా వీడియో తీస్తాను. తీసిన తర్వాత అది పార్సెల్ చేయటం, ఆర్టీసీకి వేయటం అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ప్రతిదీ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. అలాగే మీకు పార్సెల్ మీకు అందే వరకు కూడా నేనైతే రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంటాను. నేను కొరియర్లో కూడా అన్నీ కానీ అన్నీ కూడా నేను చూసుకుంటాను అన్నమాట. దగ్గరుండి అన్నీ చూసుకుని మీకైతే మీ ఇంటికి చేరే వరకు కూడా నేనైతే బాధ్యత అయితే వహిస్తాను పక్కగా. ఓకేనండి. మీకు ఎవరికన్నా కావాలితే మీరు
ఓకేనండి, యేసురాజు గారి పార్సెల్ అయితే రెడీ అయిపోయింది. ఇది యేసురాజు గారి వచ్చేసి ఊరు వచ్చేసి తాడేపల్లిగూడెం కాదు, ఎందుకంటే మనకి ఆర్టీసీ తాడేపల్లిగూడెమే అందుబాటులో ఉంది అక్కడికి. అంటే నిడమర్రు మండలం, నిడమర్రు పోస్టు అయింది, పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు అయింది అక్కడమాట. మనం ఏంటంటే అది ఆర్టీసీ అక్కడ అందుబాటులో లేదు. అందువల్ల మన తాడేపల్లిగూడెం దగ్గరలే అన్నారు. ఇప్పుడైతే ఆర్టీసీకి వెళ్ళి తాడేపల్లిగూడెం ఆర్టీసీకి పార్సెల్ అయితే కట్టాలి. అక్కడికి వెళ్ళి మనం పార్సెల్ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమి మన దగ్గర dryfish అయ్యి ఉంటుంది, జీడిపప్పు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. మీకు ఎవరికి ఏం కావాల్సినా కూడా నాకైతే నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఒక కేజీ కాల్చిన జీడిపప్పు అంటే మనం ఇది ఎలాగే పార్సెల్ ఎట్టుకెళ్తాం కాబట్టి అక్కడ అయితే ఇచ్చేయడమే ఇది, అందుకని దీన్ని ప్యాక్ చేయలేదు. మళ్ళీ రివర్స్. ఇది కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె వచ్చేసి ఇది శీతాకాలం కదా, గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇగో చూసారా, నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె గడ్డ కట్టట్లేదు. ఈ కురిడి కొబ్బరి నూనె మాత్రం గడ్డ కట్టేస్తుంది ఇలాగా. శీతాకాలానికి తోడిపోతుంది అన్నమాట బాగా. మీకు కురిడి కొబ్బరి నూనె ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి, మన దగ్గర అయితే ఉంది. ఎవరికి కావాల్సిన ఇందులో అయితే మెసేజ్ పెట్టండి. అండి ఏసురాజు గారిది అయితే పార్సెల్ ఇవ్వడానికి అయితే వచ్చాను ఆర్టీసీకి. కొరియర్ ఎవడైతే ఇవ్వడానికి వచ్చాను,
నువ్వు బయట నుంచి చూస్తున్నాను.
రావులపాలెం RTC courier.
మీకు పార్సెల్ వేయటం కూడా చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇది రావులపాలెం సెంటర్ అన్నమాట. ఇది Ravulapalem centre RTC bus stand. Bus stand దగ్గరే మనం కొరియర్ అయితే వేస్తాము. ఇప్పుడైతే కొరియర్ కట్టేసాను. ఇప్పుడు చూడొచ్చు మీరు, అది పార్సెల్ అయితే చూపిస్తున్నాను. ఇదిగో మనం తాడేపల్లిగూడెం అయితే పార్సెల్ అయితే వేయడం అయితే జరిగింది.